Hi hello guys, welcome back my channel CHINNAVLOGS. ఈరోజు వీడియో రీసెంట్ నిదానంగానే చూపిస్తాను నేను. కడప జిల్లాలో అయితే ఒక దారుణం చేయబడింది. 3 ఏళ్ళ చిన్నారిపై అత్యాచారం చేశాడు నా కొడుకు ఒకడు రహమతుల్లా అని. అంటిపండు చూపించి చిన్నారికి ఆశ చూపించి ఎత్తుకొని పోయి నువ్వు మరి అరటిపండు ఆశ చూపించి తొడుకొని ఆ పాపని దారుణంగా రేప్ చేసి ఏడుస్తుందని చెప్పని కొట్టి చంపేసి ముళ్ళ పొదల్లో ఇలాంటి నా కొడుకులు ఏం చేయాలి తెలుసా? గుత్తి కోసి చెప్తున్నా, గుత్తి కోసి కాళ్ళు చేతులు ఇంచేసి బట్టలు లేకుండా రోడ్డు మీద పడేయాలి. చంపొద్దు, ఎన్కో ఏ జైల్లో పెట్టద్దు. నా కొడుకుని ఇప్పుడు జైల్లో పెట్టి పోషిస్తున్నారు. టయానికి ఫుడ్ పెట్టడం, టయానికి నిద్ర. కానీ దీని గురించి ఏ గవర్నమెంటే కానీ, గవర్నమెంట్ పట్టించుకోవాలా, ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ పట్టించుకోవడం లే. వీళ్ళు ఎంతసేపటికి సినిమా థియేటర్లు క్లోజ్ అయిపోతున్నాయని చెప్పి దాని మీదే పడుతున్నారు. కానీ ఇలాంటి విషయాల గురించి ఏ దాని గురించి మాట్లాడడం లేదు. కానీ ఎవరో లోకల్ లీడర్స్ మాత్రం మాట్లాడుతున్నారు. పైన నుంచి ఏ ఆర్డర్స్ రాలా, ఏమీ రాలా. ఇలా నిజంగా చెప్తున్నా కదా, మరీ నీచమైన గవర్నమెంట్ అయిపోతుంది. అండ్ అలా అని మీరు అనుకోవచ్చు, నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మాట్లాడుతున్నాను. నేను ఏ పార్టీ తరఫు నుంచి అయితే మాట్లాడను వీడియోలో. ఏ పక్కన న్యాయం ఉంటే అదే మాట్లాడతాను, ఏ పార్టీ తరఫు నుంచి అయితే మాట్లాడను. రోడ్డు మీద నిజంగా ఇలాంటి నా కొడుకులు ఏం చేయాలంటే కోసి కాళ్ళు చేతులు ఎంచేసి రోడ్డు మీద పడేసి బట్టలు లేకుండా రోడ్డు మీద పడేస్తే నెక్స్ట్ ఎవరన్నా చేయాలని ఈ ఆలోచన వచ్చినా, నెక్స్ట్ ఎవరికన్నా వచ్చినా కూడా ఆలోచన వీడిని చూశారంటే వాడు భయపడిపోవాలి, వణికిపోవాలి, గజ గజ అని. రే నెక్స్ట్ మనం చేసినా కూడా ఇదే మాదిరి అవుతుంది, మనకు కూడా అవసరమా అనే టైప్లో అయిపోవాలి. అంతేగాని జైలు అంటే మళ్ళీ బయటకు వచ్చాడంటే మళ్ళీ అదే మీద అయిపోతాడు. చంపేసినారంటే అది ఓకే, వెళ్ళిపోతాడు. కానీ చంపడం వల్ల ఏంటంటే ఏమున్నదిలే అని చెప్పి అనుకుంటారు నలుగురు చూసినా. ఇలా చేయడం వల్ల ఏంటంటే నలుగురు చూసి భయపడతారు. రే ఇలా చేశారు, అమ్మాయిని ఏదో మాదిరి చిన్న పాపని చేస్తే ఇలా చేశారు. చిన్న పాపనే కాదు, అమ్మాయిలు బయటికి పోవాలంటే నిజంగా చెప్తున్నా కదా, ఇప్పుడుండే జనరేషన్ అమ్మాయిలు బయటికి పోవాలంటే భయపడిపోతున్నారు. అలా తయారైన అలా అందరూ అని చెప్పను, ఎవరో 100కి 10% మాత్రమే అబ్బాయిలు ఈ మాదిరి తయారైపోయారు. కొంచెం ఆలోచించండి, అందరూ ఎడ్యుకేషన్ పీపుల్సే కదా ఈ జనరేషన్లో ఉండేది, కొంచెం చూసుకొని మాట్లాడుకోవాలంటే. అండ్ అలాగే అమ్మాయిలు మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఆ చున్నీలు వేసుకోండి. ముఖానికి స్క్రాప్ కట్టుకుంటారు కానీ మీద చున్నీ వేసుకునేది తెలియదు.
ఆ చున్నీలు అవి వేసుకొని సేఫ్టీ, మీకు సేఫ్టీ బ్యాగ్లో పెప్పర్ స్ప్రే లాంటిది కానీ లేదు ఏదన్నా మీకు సంబంధించిన సేఫ్టీ విషయం ఐటమ్స్ అయితే బ్యాగ్లో పెట్టుకోండి. ఎందుకంటే చెప్పలేం కదా ఏ టైం ఎలా వస్తుందో. అలాగే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అబ్బాయిలు మీకైతే చూసుకోండి అబ్బా, మన ఇంట్లో అక్క చెల్లెళ్ళు ఉంటారు, అమ్మ వాళ్ళు ఉంటారు, మన ఇంట్లో అక్క చెల్లెళ్ళు అమ్మ అందరూ ఉంటారు కదా, కొంచెం చూసుకోండి. అంతేగాని మరీ దారుణం ఇది. నా కొడక రహమతుల్లా, నువ్వు కానీ బయటకు ఒకవేళ జైల్లోంచి బయటకు వచ్చా నా కొడక బయట ఏమన్నా కనిపించా అంటే చంపేస్తారు కొడుక, నిన్ను ఖచ్చితంగా చంపేస్తారు. నీకు అన్ని కుట్టి కోసి దెంగి నీకు చేయాలి. లంజా కొడక తెలివి ఉందారా అసలు? చిన్న పాపరా, 3 సంవత్సరాల పాప. Okay guys, bye. Please do subscribe my channel. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.